హాయ్ ఫ్రెండ్స్, పప్పు రొయ్యలు సొరకాయ కలిపి కర్రీ చేసుకుందాం. ఆయిల్ వేసుకోండి ఫస్ట్. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. పప్పు రొయ్యలు ఫ్రెండ్స్, ఇవి ఉడకబెట్టి ఎండబెడతారు. అవి మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. ఇవి కూడా వేసుకుని కొంచెం సేపు దోరగా వేయించుకుందాం. ఒక టమాటో కట్ చేసుకుని చిన్న చిన్నగా వేసుకుందాం. కొంచెం సేపు మగ్గాక సొరకాయ ముక్కల్ని వేసుకుందాం. అంటే సొరకాయ అనే కాదు ఫ్రెండ్స్, మీ ఇష్టం, దేనిలో అయినా వేసుకోవచ్చు. వంకాయ, టమాటా, దోసకాయ, ఇలా ఏదైనా. ఇంట్లో సొరకాయ ఉందని నేను సొరకాయతో చేస్తున్నా. కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, కారం అన్నీ కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్ సరిపడా. మూత పెట్టి మరి కొంతసేపు ఉడికించుకుందాం. ఉడికిపోయిందండి. పులుసు మీకు ఎక్కువ పులుసు కావాలనుకుంటే కొంచెం పులుసు పులుసుగా ఉంచుకోండి, లేదు గుజ్జుగా కావాలనుకుంటే దగ్గరికి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. కొంచెం గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాలు, కొంచెం యాలక్కాయలు వేసి నేను మిక్సీ పట్టేసుకుని పెట్టుకుంటానని చెప్పాను కదా, అదే పొడి అన్నిటిలో ఇక దేనిలో కావాలనుకుంటే దానిలో వేసుకుంటాను. అది కొద్దిగా వేసుకుని కొంచెం కలుపుకొని అంతే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది పప్పు రొయ్యల సొరకాయ కూర. ఎలా ఉందో కామెంట్ చేయండి.